మీ పేరు కనుక ఈ గాని G గాని గా లేదా ఘాతో మొదలవుతుందా? అయితే బా, మా, వా అనే అక్షరాలతో పేరున్న అమ్మాయిలు, తర్వాత వీరి యొక్క గుణగణాలు కలిసిన వాళ్ళు వీరికి జీవిత భాగస్వాములుగా అవ్వడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇలాంటి వాళ్ళని మీరు చూస్ చేసుకోవడం కూడా మంచిది. ఎందుకంటే ఈ గాని గా అనే అక్షరాల అబ్బాయిలు చాలా ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు. సో వీరి యొక్క ఆలోచనలు కూడా ఎలా ఉంటాయంటే బయటకి పోనీయరు, ఏ ఆలోచన కూడా బయట గోప్యంగా ఉంచుతారు. అలాంటి వాళ్ళకి బా గాని మా గాని వా అక్షరాలతో ఉన్న అమ్మాయిలు ఎమోషనల్ బాండింగ్ అనేది వీరిద్దరి మధ్యలో ఉంటుంది. తర్వాత కెరియర్ పరంగా కూడా ఎక్కువగా ఆలోచిస్తారు. ఫ్యామిలీకి కూడా ప్రియారిటీ ఇవ్వడం అనేది కూడా ఎక్కువగా జరుగుతుంది. వీళ్ళు ప్రతిదీ కూడా ఆచితూచి స్టెప్పులు వేస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క జంట ఒకరికి మంచి బాండింగ్ అనేది ఏర్పడుతుంది. పుషప్స్ అంటే వీళ్ళకి ప్రోత్సహిస్తుంటారు, ప్రతి ఒక్క దాంట్లో ప్రోత్సహించడం అనేది జరుగుతుంది. కాబట్టి పెళ్లిలో మొదట కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా కూడా తర్వాత వచ్చి మ్యూచువల్ అండర్స్టాండింగ్ ద్వారా ఒకరికొకరు అర్థం చేసుకోవడం అనేది ఎక్కువగా జరుగుతుంది. రిలేషన్లో బలమైన అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా ఎవరికైనా. కానీ ఈగో క్లాషెస్ ఏర్పడితే మాత్రమే కొద్దిగా ప్రాబ్లమ్స్ అనేటివి వస్తాయి. ఇది ఒక టేస్టింగ్ ప్లస్ ఎమోషనల్ అంటే ఇది ఎలా ఉంటుందంటే ఆర్టిఫిషియల్ అని కాకుండా ఆర్టిఫిషియల్ బంధం అని చెప్పలేం, కానీ ఒకరి మధ్యలో ఒకరి బాండింగ్ అనేది ప్రాక్టికల్గా అర్థం చేసుకున్న తర్వాత వీరి యొక్క లైఫ్ అనేది హ్యాపీగా వెళ్తుంది.